విష్ణుమూర్తికి పన్నెండు రూపాయలు ఇలా సమర్పిస్తే చాలు, మీ దశ తిరిగినట్లే. హిందూ సంప్రదాయంలో భగవంతుడికి సమర్పించే ప్రతి వస్తువుకు ఒక ప్రత్యేక అర్థం ఉంటుంది. దేవదేవతలకు ఇష్టమైన వస్తువులు, నైవేద్యాలను సమర్పిస్తే దైవానుగ్రహం లభిస్తుందని చెబుతారు. అలా శ్రీ మహావిష్ణువుకు పన్నెండు రూపాయలు సమర్పిస్తుంటారు. దీని వెనుక ఒక గొప్ప అంతరార్థం ఉంది. ఇది సాక్షాత్తు ఆ శ్రీహరి పన్నెండు ప్రధాన అవతారాలను స్మరించుకునే ఒక ప్రత్యేకమైన పద్ధతి. మత్స్య, కూర్మ, వరాహ, నరసింహ, వామన, పరశురామ, రామ, కృష్ణ, బుద్ధ, కల్కి అవతారాలుగా ప్రసిద్ధి చెందిన దశావతారాల గురించి చాలా మందికి తెలుసు. అయితే ఈ పన్నెండు రూపాయల సమర్పణ ఈ అవతారాలతో పాటు హయగ్రీవ, తెల్లని శరీరంతో, గుర్రం తలతో మానవ రూపం, దత్తాత్రేయ, త్రిమూర్తుల అవతారం రూపాలను కూడా గుర్తు చేసుకునేలా ఉంటుంది. ఈ పన్నెండు రూపాయలు సమర్పించడం ద్వారా భక్తులు ఆ పన్నెండు అవతారాలను స్మరించుకుంటూ వారందరి ఆశీస్సులను పొందాలని కోరుకుంటారు. ఈ సమర్పణను గురువారం చేస్తే మరింత మంచి ఫలితం ఉంటుందని విశ్వసిస్తారు. ఎందుకంటే గురువారం విష్ణుమూర్తికి ఎంతో ప్రీతికరమైన రోజు. జ్యోతిషంలోనూ పన్నెండుకు ప్రాముఖ్యత. జ్యోతిష శాస్త్రం ప్రకారం కూడా ఈ పన్నెండు సంఖ్యకు ఒక ప్రత్యేకత ఉంది. మన జాతకంలోని పన్నెండు ఇళ్లు ఒక్కో ఇల్లు జీవితంలోని ఒక్కో అంశాన్ని సూచిస్తాయి. అలాగే గ్రహాల ప్రభావం పన్నెండు సంవత్సరాల చక్రంగా తిరుగుతుంది. అందుకే ఈ పన్నెండు రూపాయలు సమర్పిస్తూ మన జీవితంలోని అన్ని కోణాల్లో సానుకూల శక్తులు నిండాలని, రాబోయే పన్నెండు సంవత్సరాలు గ్రహాల అనుకూలత ఉండాలని కోరుకుంటారు. ఈ ఆచారం వల్ల భగవంతుడి ఆశీస్సులు లభిస్తాయని, ఎలాంటి ఆపదలు లేకుండా వాటిని దాటగలమని నమ్ముతారు. ఈ విరాళం విలువ తక్కువే కావచ్చు, కానీ ఇందులో ఎంతో విశ్వాసం, భక్తి దాగి ఉన్నాయి. చిత్తశుద్ధితో చేసే ఏ చిన్న సమర్పణ అయినా గొప్ప ఫలితాలనిస్తుందని సూచిస్తుంది. కేవలం ఆచారమే కాదు, ఇలా పన్నెండు రూపాయలు సమర్పించడం అనేది కేవలం ఒక ఆచారం మాత్రమే కాదు, అది భక్తులకు భగవంతుడికి మధ్య ఉన్న బలమైన బంధాన్ని తెలియజేస్తుంది. ప్రతి రూపాయి విష్ణువు ఒక్కో అవతారాన్ని, వారిలోని రక్షణ, జ్ఞానం, మార్గదర్శకత్వం వంటి గొప్ప లక్షణాలను గుర్తు చేస్తుంది. ఈ చిన్న సమర్పణతో ఆ దివ్యమైన శక్తులను మన జీవితంలోకి ఆహ్వానించినట్లు అవుతుంది. అంతేకాదు, ఈ ఆచారం విశ్వంలోని ఒక గొప్ప క్రమాన్ని కూడా సూచిస్తుంది. హిందూ తత్వశాస్త్రంలో పన్నెండు సంఖ్య పరిపూర్ణతకు చిహ్నం. సంవత్సరానికి పన్నెండు నెలలు, పన్నెండు రాసులు, జాతకంలో పన్నెండు ఇళ్ళు, ఇలా అన్నింటిలోనూ ఈ సంఖ్య కనిపిస్తుంది. అందుకే ఈ ఆచారం పాటిస్తే గ్రహాల అనుకూలత ఏర్పడి జీవితంలో స్థిరత్వం, అభివృద్ధి లభిస్తాయని నమ్ముతారు. నమ్మకం, భక్తి శ్రద్ధలతో విష్ణుమూర్తి అవతారాలను స్మరిస్తూ పన్నెండు రూపాయలు దానం చేస్తే మంచి ఫలితాలు లభిస్తాయి.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.